సాయి ఆయన పాడి పరిశ్రమ మీద బాగా పనిచేస్తున్నారు, మెదక్లో ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేనేంటంటే గ్రూప్స్ కోచింగ్కి మన గాంధీనగర్లో వెళ్ళినప్పుడు చా సార్ వీడియోలు వీడియోస్ చాలాసార్లు చూసేవాడిని. సో మొదటగా ఏంటంటే నాకు సార్ అనేది గురువుతో గురువు గారు అనమాట. సో నేనేం చేశానంటే అక్కడికి కోచింగ్స్ వెళ్ళేటప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసి నాకేంటంటే గిర్రావులు అంటే సారు స్టార్టింగ్ అదే బ్యాచ్ తెచ్చారనుకుంటా. సో ఆవులను చూసినప్పుడల్లా నాకు ఏమనిపించేది అంటే సో డిఫరెంట్గా ఉన్నాయని. బట్ నాకు అప్పటికి దేశీయ ఆవులు ఎలా ఉంటాయి, ఎన్ని బ్రీడ్స్ ఉంటాయి, సో ఏంటి అనేది పెద్దగా నాకు అవగాహన లేదు. బట్ అప్పుడు సార్ని ఒకసారి మీటింగ్ విద్యానగర్లో గ్రూప్స్కి వెళ్ళినప్పుడు ఏం చేశానంటే ఒక ఒకసారి వెళ్ళి కలిశాను. సో అప్పుడు ఏమైందంటే సార్ అందరికీ కూర్చోబెట్టి ఇలాగనే సంథింగ్ సార్ చుట్టూ ఎప్పుడూ చాలామంది ఉంటుంటారు కదా. సో ఆ రోజు నేను వెనకాల వెనకాల ఎక్కడ కూర్చున్నాను ఇప్పట్లాగానే. సార్ ఏం చెప్పాడంటే అంటే న్యాచురల్ వ్యవసాయం గురించే చెప్పాడు. సో ఆ రోజు ఏం చెప్పాడంటే మనం ఏది మొదలు పెట్టాలన్నా ఫస్ట్ దేశీ ఆవు కావాలి అన్న ఒక ఉద్దేశం చెప్పారు సార్. సో అక్కడ చెప్తున్నారు, బట్ నేను అప్పుడప్పుడే కదా కొంచెం భయము, సో ఇవన్నీ ఉండి సార్ విన్నాక సైలెంట్గా వెళ్ళిపోయాను. సో మరి ఇంకేం చేయాలి నేను? అదే టైంలో ఏమైందంటే మా ఫాదర్కి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. సో న్యాచురల్గా తెలిసిన నేను అప్పటికి కొంచెం మెడికల్ ఫీల్డ్ టచ్ ఉంది, డాక్టర్స్ కొంచెం మంది టచ్లో ఉన్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే ఇంజెక్షన్స్ ఇవ్వడము, లేదంటే ఈ చిప్పలు ఉంటాయి కదా మోకాలు చిప్పలు, అవి చేంజ్ చేయాలన్నారు. బట్ అప్పటికి నేను కొంచెం టచ్లో మన ఎల్చూరి గారి కానీ మా టీవీలో వచ్చేవారు, వాళ్ళతో కూడా కొంచెం అంటే ఈ న్యాచురల్స్ ఏమున్నా కొంచెం అందరితో టచ్లో ఉండేవాడిని. సో ఆ రోజు అక్కడ చెప్పిన అయితే పాయింట్ కానీ సార్ చెప్పిన పాయింట్ కానీ డే ఆఫ్ the ending ఏంటంటే అందరు చెప్పేది దేశీ ఆవు పాలు, దేశీ ఆవు గురించే ప్రాముఖ్యత ఇచ్చారు. సో మేము సరే ఒక్కసారి తెద్దాము, అప్పుడప్పుడే మళ్ళీ గ్రూప్స్ ప్రిపేర్ అవుతూ నేను జాబ్ చేసేవాడిని, చిన్న జాబ్ మెడికల్ ఫీల్డ్లో. సో ఆ రోజు నేను మొదటిగా యాభై ఐదు వేలు పెట్టి ఒక ఆవును తీసుకున్నాను. ఆ ఆవు పాలతోటి ఒక అద్భుతం అనేది జరిగింది. అశ్వగంధ శిలాజిత్ పౌడర్ ఆవు పాలతో ఓన్లీ త్రీ మంత్స్ కంటిన్యూగా మార్నింగ్ ఈవినింగ్ తీసుకున్నాడు. దాంట్లో ఫుడ్ కొంచెం మనకి బాడీకి సంబంధించిన ఫుడ్ కూడా చేంజ్ చేసాము. సో ఆ రోజు నాకు ఏమనిపించిందంటే ఆవులో నిజంగా ఇంత అద్భుతం ఉంటుందా? సో అప్పటి నుంచి ఇంక నేను ఏం చేశానంటే Natural Farming చేయాలని కూడా ఒక కాన్సెప్ట్ ఉన్నది. బట్ నాకు మొదట్లో ఏం పడ్డదంటే ఇక్కడ దేశీయ ఆవులు అనేది అంతరించిపోతున్నాయి. దేశీయ ఆవులు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు పల్లెటూరులో మీరు కూడా వస్తుంటే చూస్తుండే ప్రతి ఒక్కరి దగ్గర జెర్సీ హెచ్ఎఫ్ ఆవులే కనబడతాయి. సో నేను దేశీయ ఆవులు నిజంగా కూడా పాలు ఇవ్వవా, సో ఎన్ని ఇస్తాయి? గుజరాత్లో వీడియోస్ చూస్తే డే వచ్చేసి ten litres twenty litres so అలా చెప్తున్నారు. సో నేనేం చేశానంటే సరే మన ప్రయత్నం ముందుకెద్దామని జాబ్ చేస్తుంటే ఒకటి రెండు ఆవులు ఒకటి రెండు ఆవులు చేశాను. గురువు గారిని మధ్యలో టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు కలిసేవాడిని. సరే అప్పుడు ఏమైందంటే ఇంకా అలాగనే ఆవులు స్టార్ట్ చేశాను. సో నాకు ఇచ్చిన ప్రకృతి మరి ఎలా నన్ను ఎలా అంటే దాంట్లోకి ఎలా లాగిందో తెలియదు. అంటే ప్రతిదీ కూడా మనం ఒక అడుగు వేయడమే లేటు, అడుగు వేసినాక అదే లాగేస్తుందని మన బయట అంటుంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ నా విషయంలో అది జరిగింది. సో ఒక ఆవు నేను తీసుకున్న ఆవు నేను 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 అవగాహన చేసింది కూడా రోజుకొచ్చేసి ఆరు నుంచి ఏడు లీటర్లు ఇస్తుందని నేను అనుకున్నాను. సో అలానే వచ్చాను. కానీ మాకు ఇచ్చిన మెరాకిల్ ఏంటంటే ఫర్ డే ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ లీటర్స్ అనేది highest record. So live record కూడా చేసాం దాన్ని. సో ఎందుకు అని అంటున్నానంటే మనము మొదటగా నిస్వార్థంగా ఏ పనైనా అంటే దాంట్లో ఎట్లాంటి స్వార్థం లేకుండా మొదలు పెడితే న్యాచురల్గా ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా అద్భుతాలే ఇస్తుంది. సో ఇది నేను మా ఫాదర్ విషయంలో కానీ అది ఆవుల విషయంలో కానీ, ఇప్పుడు నా దగ్గర పుట్టిన దూడలు మొదటి ఈతలో దూడలు అంటే నేను తయారు చేసుకున్న, నేను ఫస్ట్ తీసుకున్న ఆవులు, నేను మొత్తం కొన్న ఆవులు పది ఆవులు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక యాభై ఆవుల వరకు సంఖ్య పెరిగింది. ఆ యాభై ఆవుల్లో నాకు మొదటి మొదటి ఈతలో పుట్టిన ప్రతి దూడ కూడా పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు పద్దెనిమిది లీటర్ల వరకు కూడా రీచ్ అయినాయి ఇప్పుడు కూడా ప్రజెంట్. సో వాటి బాడీ కానీ వాటి సిస్టమ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. నేను అందుకనే ఏమిటంటే బ్రీడ్ మీద బాగా అవగాహన పెట్టి ఓన్లీ బ్రీడింగ్ మీదనే నేను ఇప్పుడు వెళ్తున్నాను. ప్రజెంట్ ఇంకొక నేను Natural Farming కూడా చేయాలి అనే ఒక చాలా అంటే ఆలోచన అంటే ముందుకుంది. బట్ దానికోసం ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. కానీ ఇంకా మరి అది ఎప్పుడు నన్ను లాగేస్తుందో లోపలికి నేను వెయిట్ చేస్తున్నాను. దాంట్లోకి వెళ్ళాలనేది చాలా అంటే చాలా నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మా మా విలేజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ నేను అందుకనే ఇంత దగ్గర ఉండి కూడా నేను రాకపోతే అని అంటే నేను ఉండేది మియాపూర్, బట్ ఇక్కడికి వచ్చాను. మరి సార్ అంటే మా చంద్రాయనపల్లి విలేజ్ సార్, మన ఆమంగల్ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది సార్. సో Natural Farming చే చేయాలనే ఉన్నది. గురువు గారికి నేను అదొకటి దాంట్లో కూడా ఒక అద్భుతం చూపించాలని అనుకుంటున్నాను. బట్ ఎంత టైం పడుతుందో అది ఇక భగవంతుడు ఒకసారి లాగితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఆవుల దగ్గరనే మ్యాన్ పవర్ కొంచెం ఇబ్బంది అవుతుంది, అక్కడనే స్ట్రక్ అయిపోతున్నాను. నెక్స్ట్ దాంట్లో కూడా గురువుగారికి కంపల్సరీ నేను దాంట్లో మంచి అద్భుతాన్ని చూపించాలని ఉన్నాను. నా పేరు వచ్చేసి సాయి కుమార్ అన్న, Sai Kumar. Nine three nine two zero six one three four three. మాది గండి మైసమ్మ దగ్గర sir. Nine three nine two zero six one three four three.
నాకు తెలిసినంత వరకు నా దగ్గర ఇప్పుడు పదమూడు పిల్లలు ఇచ్చిన ఆవు ఉంది. ప్రజెంట్ మొన్న ఒకటి అబార్షన్ అయిపోయింది, ఇమీడియట్లీ మళ్ళీ ఇప్పుడు twenty one days thirty days అవుతుంది, మళ్ళీ హీట్లో వచ్చింది. అంటే ఎందుకంటున్నానంటే ఒట్టిపోయిన ఆవులు ఉన్నప్పుడు దాన్ని చాలామంది ఏంటంటే దాన్ని భారంగా తీసుకుంటున్నారు. సో అది పెద్ద భారం కాదు. నన్ను చాలామంది క్వశ్చన్ కూడా అడిగారు, ఎక్కడైనా ఒట్టిపోయిన ఆవులు ఒట్టి అసలు ఎందుకు ఒట్టిపోతుంది ఆవు, అసలు ఒట్టిపోవడానికి ప్రాబ్లం ఎవరు చేస్తున్నా మనమే కదా. ఇన్ టైంలో దానికి కరెక్ట్ ఫుడ్ ఇచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది ఒట్టిపోవడం అనేది దాని జీవితకాలంలో జరగదు. బట్ ఇన్ కేస్ ఏదన్నా అవుతే దానికి ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. బట్ ట్రీట్మెంట్ విషయంలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నాయి, ఇప్పుడు లంపి వస్తుందని చాలామంది ఇక్కడ ఎవరైనా డైరీలు ఉంటే లంపి వస్తుందని దూడలు చనిపోతున్నాయని చాలామంది వేలకు వేల ఖర్చు పెట్టి డాక్టర్ల దగ్గర నష్టపోతున్నారు. లంపి అనేది నథింగ్ అబౌట్, అసలు దాంతో ఏమీ కాదు, అయినా భయపడిపోతున్నారు. లంపి వస్తుంది, లంపి వస్తుంది, లంపి వస్తుంది. నాకు ప్రతి ఒక్కరు ఈ మధ్యలో కొన్ని మూడు నాలుగు డైరీలు తిరిగిన, సార్ నా పది దూడలు చచ్చిపోయినాయి, సార్ నా ఐదు దూడలు చచ్చిపోయినాయి. నా దొడ్లో పుట్టిన దూడ ఇంతవరకు ఒక దూడ చచ్చిపోయిందన్న రికార్డ్ అనేది లేదు. చచ్చిపోయింది దూడ అనే రికార్డే లేదు నా దగ్గర. సో ఎందుకనంటే ఎవరైనా ఆవులు పెట్టాలి, ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు అది లంపి కావచ్చు, గాలి పోయొచ్చు. గాలి పోసినా అమ్మవారు ఒక టూ డేస్లో మెడిసిన్ ఇస్తే చచ్చిపో సెట్ అయిపోతుంది. Two days, only two days. మరి ఇక్కడ ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది అంటున్నారు, మరి ఎటు పోతుందో నాకైతే తెలియదు కానీ బట్ నేను మెడికల్ ఫీల్డ్లోకి వెళ్ళి వచ్చినాను. అండ్ గురువుగారు చాలా అంటే చాలా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఆ డే వన్ నేను కలవకపోతే నేను ఇంకో నేను అలానే వెళ్ళిపోయేవాడిని. అంటే ఏది అదే అదే జెర్సీ పాలు, అదే చెఫ్ పాలు. కానీ మారడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. బట్ వన్స్ మారిరంటే మళ్ళీ బ్యాక్ రారు, హండ్రెడ్ పర్సెంట్. మారడం వరకే టైం, వన్స్ దాంట్లోకి దిగిరంటే చేయలేము.
ఫోన్ రిపీట్ చేయండి.
Sir phone number nine three nine two zero six one three four three sir.
phone repeat చేయండి.
Three four three
ఒకసారి రిపీట్ చేయండి.
nine three nine two zero six one three four three sir. Sir.
Thank you Sai గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.